महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఇంకా దేవుడి పూజతో స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళగానే ఇంకా ఈ పనులు అయితే అన్నీ కూడా చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలన్నమాట. 11:30 12 వరకు అయితే నేను వంట కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ కర్రీ బెండకాయ పులుసు చేశాను, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి భక్షాలు చేయమని చెప్పేసి అన్నాడనమాట బావ. అందుకోసం అయితే ఇంకా నేను పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి పెట్టాను. ఇంక ఇక్కడ నేను దోశ అయితే వేసుకున్నాను. పూజ కంప్లీట్ అయ్యాక ఇంకా టీ పక్కన పెట్టేసి ఇంకా నేనైతే దోశ వేసుకొని తినేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేసేసాక ఇంకా టీ తాగుదామని చెప్పేసి పక్కకైతే పెట్టాను. ఈ లోపు అయితే పప్పు ఉడికిపోయింది. చూసారా, పప్పు అయితే మెత్తగా ఉడికింది. ఇదంతా కూడా రుబ్బేసి పక్కన పెడుతున్నాను. ఇది చల్లారిన తర్వాత భక్షాలు అయితే చేయాలన్నమాట. బావ అయితే తన కోసం భక్షాలు తినబుద్ధి అవుతుందని చెప్పేసి తనైతే అడిగాడు. అందుకోసం అయితే ఇంకా మార్నింగే పప్పు అయితే నానబెట్టేసి ఇంకా పనులన్నీ కంప్లీట్ కావడంతో కుక్కర్లో పెట్టేశాను. ఇంకా పిండి కూడా కలిపేశాను. ఇంకా పిండి కూడా నానుతుందన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చినప్పుడు ఇంకా చేసేస్తే వేడివేడిగా తినేసి తనైతే వాళ్ళ ఫ్రెండ్స్కు తీసుకెళ్తా అని చెప్పేసి అన్నాడు. అందుకే అన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టాను. ఇంకా మేమైతే లంచ్ చేసిన తర్వాత బయటకైతే వెళ్ళాము. ఎక్కడికి అంటే పైన పెంట్ హౌస్ ముందు రేకులు వేయించాలి కదా, అవైతే చూడ్డానికైతే వెళ్ళాము. కానీ మళ్ళీ వెంటనే రిటర్న్ వచ్చాము. ఎందుకంటే మేము తీసుకునే దగ్గర వాళ్ళైతే పడి పూజ పెట్టుకున్నారనమాట. ఇంకా ఇక్కడ కొత్తగా స్టోర్ పడింది, అక్కడ పడి పూజ పెట్టుకుంటే ఇంక ఈరోజు అందరూ స్వాములు ఉన్నారని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఇంకా భక్షాలు అయితే చేసేసాను. బావ అయితే ఆఫీస్కి తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే. ఇంకా ఇలా బాక్స్లో పెట్టేసి ఇచ్చేసేసాను. ఇంక ఇక్కడ కరివేపాకు పొడి చేద్దామని చెప్పేసి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ మొన్న కరివేపాకు వీడియో మీరు చూసే ఉంటారు, అంత అత్తమ్మ పంపించింది. అదంతా కూడా నీట్గా కడిగేసి నీడలో ఆరబెట్టేసి తడి లేకుండా చూసుకొని ఇంక ఇక్కడ కరివేపాకు పొడి అయితే చేస్తున్నాను. ఇడ్లీలోకి, దోశలోకి, ఇంకా రైస్లోకి దేంట్లోనైనా బాగుంటుందని చెప్పేసి ఇంకా చేద్దామని ఇక్కడ అయితే చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకొని అలాగే ఒక 4 టేబుల్ స్పూన్లు శనగపప్పు, 4 టేబుల్ స్పూన్లు మినపప్పు, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా సింపుల్గా కూడా ఉంటుంది, మనకు దేంట్లోకైనా బాగుంటుంది. మనకు 1 మంత్ వరకు నిల్వ ఉంటుందన్నమాట, ఈజీగా అయిపోతుంది. ఇంకా కరివేపాకు ఎలాగో చాలా ఉందని చెప్పేసి నేనైతే కరివేపాకు పొడి చేశాను.
ఫైనల్గా ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత జీలకర్ర అలాగే సాల్ట్, కొంచెం చింతపండు, ఇంకా వెల్లుల్లి వేసుకొని, నేను ఆ క్లిప్ మిస్ అయిందనమాట. ఇంకా వెల్లుల్లి కూడా వేసుకొని ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకు 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను అన్నీ కూడా మిక్సీలో ఒకేసారి అంత పట్టదు కాబట్టి నేనైతే ఒక 2-3 సార్లు అయితే ఇంకా మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఇక్కడ జీలకర్ర అలాగే కొంచెం చింతపండు ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని బౌల్లో వేసుకోవడమే. చాలా సింపుల్, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి మీరైతే. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా బౌల్లో వేసుకోవడమే. మీరు టేస్ట్ చూసేసి ఇంకా సాల్ట్ కలవకుంటే సాల్ట్ చెక్ చేసుకొని వేసుకొని అంతా కలిసి విధంగా కలుపుకొని ఒక బౌల్లో వేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా కరివేపాకు పొడి చేసేసరికి ఇంకా పిల్లల టైం అయిందనమాట. పిల్లలు వచ్చాక భక్షాలు చేశాను కదా, ఇంకా వాళ్ళు వచ్చాక వేడివేడిగా చేసిస్తే వాళ్ళైతే తినేశారు. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి నేనైతే ఇంకా దోశ అయితే అడిగారనమాట. ఇంకా అందరికీ కూడా డిన్నర్లోకి దోశ అయితే వేస్తున్నాను. ఇంకా నేను కరివేపాకు పొడి చేశాను కదా, ఇంకా అదైతే వేసిస్తే తిన్నారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన వ్లాగ్ అయితే మినీ వ్లాగ్ అనుకోండి, చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.